తులా రాశి వారికి ఈ వీడియో ఒక జాతకం కాదు, ఇది మీ జీవితంలో జరగబోయే ఒక శకం గురించి మాట్లాడబోయే వీడియో. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై మధ్య తులా రాశి వారి జీవితంలో రెండు పెనుమార్పులు రాబోతున్నాయి. ఒకటి, మిమ్మల్ని ఆకాశానికి తీసుకువెళ్ళే రాజయోగం అయితే, రెండవది మీ ఓపికని పరీక్షించే అగ్ని పరీక్ష. అసలు రెండు వేల ఇరవై ఏడులో శని గురువులు కలిసి మీకు ఎలాంటి సింహాసనాన్ని ఇవ్వబోతున్నారు? అలాగే రెండు వేల ఇరవై ఎనిమిదిలో శని నీచ స్థానానికి వెళ్ళినప్పుడు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? ఈ ఐదేళ్ల ప్రయాణం మీ కెరియర్, పెళ్ళి మరియు ఆర్థిక స్థితిని పూర్తిగా మార్చేస్తుంది. వినడానికి సిద్ధంగా ఉన్నారా? ఈ వీడియో నేను మాత్రమే కాదండి, నాతో పాటు ఇరవై సంవత్సరాల పైగా అనుభవం ఉన్న జ్యోతిష్యుల సహాయంతో ఈ వీడియోని చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నేను వ్యూస్ కోసమే చెప్పట్లేదు స్కిప్ చేయొద్దని. మీకు ఏదైనా స్కిప్ చేస్తే చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తున్నాను కాబట్టి అవి మిస్ అయ్యే అవకాశం ఉంది. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. నమస్కారం friends, welcome to Kumar T V. ఈరోజు మనం తులా రాశి వారి ఐదేళ్ల జాతకం ఫలితాలను క్లియర్గా అనలైజ్ చేద్దాం. మనం స్టార్ట్ చేసే ముందు ఈ పరమశివుడు ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ అని కింద కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. ఆ శివుడి దయ వల్ల ఈ ఐదేళ్ళు మీకు అంతా మంచి జరగాలని కోరుకుందాం. ప్రస్తుతం ఉన్న పరిస్థితి గురించి మాట్లాడతాను. మొదట అసలు ఇప్పుడు మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు? తులా రాశి వారికి గత రెండు మూడు సంవత్సరాలుగా పరిస్థితి కొంచెం అయోమయంగా ఉంది. ఎవరికైనా సహాయం చేద్దామన్నా అది మీకు రివర్స్ అవ్వడం, ఎంత కష్టపడినా ఫలితం దాకా వచ్చి చేజారిపోవడం జరుగుతుంది కదా. దీనికి ముఖ్య కారణం రాహువు. ప్రస్తుతం మీ రాహువు మీ ఐదో ఇంట అంటే పంచమ స్థానంలో ఉన్నారు. ఇది రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు ఉంటుంది. ఐదో ఇల్లు అనేది మనసు, బుద్ధి, ఆలోచన స్థానం. ఇక్కడ రాహువు ఉండడం వల్ల మీకు క్లారిటీ మిస్ అవుతుంది. షార్ట్ కట్స్లో డబ్బులు సంపాదించాలి అన్న జాబ్ మానేసి బిజినెస్ చేయాలి అనే ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ మిత్రులారా, ఒక చిన్న హెచ్చరిక. రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్ వరకు జూదం, ట్రేడింగ్ జోలికి వెళ్ళకండి. ఇది రాహువు ఆడిస్తున్న మాయ. ఇప్పుడు మీరు కామ్గా ఓపికగా ఉండాల్సిన సమయం గుర్తుపెట్టుకోండి. మొదటి దశ గురించి చెప్తున్నాను చూడండి. మొదటి దశ మీకు సువర్ణకాలం రెండు వేల ఇరవై ఆరు మధ్య నుండి రెండు వేల ఇరవై ఎనిమిది మధ్య వరకు ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై ఎనిమిది మధ్య వరకు ఉంటుంది. ఇప్పుడు మీకు గుడ్ న్యూస్ మాట్లాడుకుందాం. మీకు గోల్డెన్ డేస్ సువర్ణకాలం పార్ట్ స్టార్ట్ అయిపోయిందండి ఆల్రెడీ. నోట్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఈ సమయంలో దేవగురువు బృహస్పతి మీ పదవ ఇంట కర్మస్థానంలోకి వస్తారు. అక్కడ ఆయన ఉచ్చ స్థితిలో ఉంటారు. అంతే, అదే టైంలో శనిదేవుడు మీ ఆరో ఇంట మీనరాశిలో సంచరిస్తూ ఉంటారు. ఈ తులా రాశి వారికి ఒక డ్రీమ్ కాంబినేషన్ అండి. కెరీర్ పీక్ స్టేజ్లోకి వెళ్తుంది. పదవ ఇంట ఉచ్చ గురువు ఉండడం వలన, ఉచ్చస్థితిలో గురువు ఉండడం వలన సింహ పంచ మహా రాజయోగం ఏర్పడుతుంది. గుర్తుపెట్టుకోండి, సింహ పంచ మహాపురుష యోగం రాబోతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి పెద్ద పొజిషన్స్ వస్తాయి. ప్రమోషన్ కోసం చూసేవారికి డబుల్ గ్రోత్ వస్తుంది. అదేవిధంగా సమాజంలో మీ స్టేటస్ పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా శత్రువుపై విజయం సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరో ఇంట శని ఉంటే శత్రువులు సెటిల్ అయిపోతారని భయం ఉండాల్సిన అవసరం లేదు. కోర్టు కేసులు ఏమన్నా ఉన్నా సరే తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది. పాత ఆరోగ్య సమస్యలు కూడా తీరిపోయే అవకాశాలు ఉన్నాయి. డబ్బు ప్రవాహం అద్భుతంగా ఉంటుంది, ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇంతకు ముందు ఆగిపోయిన పేమెంట్స్ కూడా చేతికి అందే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు మధ్య నుండి రెండు వేల ఇరవై ఏడు అంతా మీరు రెస్ట్ తీసుకోకుండా కష్టపడండి. మీ కెరీర్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళండి. ఇది మీ యొక్క మొదటి దశ. ఇంకా రెండవ దశ గురించి చెప్తాను, కొంచెం క్లారిటీగా వినండి. ఇక్కడ మీరు రెండవ దశ హెచ్చరిక సమయం అనమాట. రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి అంటే రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ముప్పై వరకు అయితే ప్రతి సినిమాలో ఇంటర్వెల్ ట్విస్ట్ ఉన్నట్టే రెండు వేల ఇరవై ఎనిమిదిలో గ్రహాల స్థితి మారుతుంది. ఇదే కొంచెం జాగ్రత్తగా వినాల్సిన విషయం. శనిదేవుడు రెండు వేల ఇరవై ఎనిమిది ప్రారంభంలో మేషరాశిలోకి ఎంటర్ అవుతాడు. తులారాశి వారికి మేషరాశి అనేది ఏడవ ఇల్లు, దీన్నే కళాత్ర శానం అంటారు. ఇక్కడ సమస్య ఏమిటంటే మేషరాశిలో శని నీచ స్థితిలో పొందుతాడు. దీని ప్రభావం ఎలా ఉంటుందంటే భార్యాభర్తల మధ్య ఈగో గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. చిన్న మాట పెద్ద గొడవగా మారచ్చు. సో ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవారికి చాలా అలర్ట్గా ఉండాల్సిన సమయం ఇది. పార్ట్నర్స్ వల్ల మోసపోవడం లేదా అబద్ధాలు రావచ్చు. శని ఏడు వంట ఉండడం వలన మనం తగ్గడం నేర్చుకోవాలి. ఈ టైంలో నేనే కరెక్ట్ అని వాదిస్తే బంధాలు తెగిపోయే ఛాన్స్ ఉంది. కానీ ఇక్కడ ఒక పాజిటివ్ విషయం ఉందండి. శని ఏడవ ఇంట నుంచి మీ లగ్నం ఒకటో ఇంట్లో చూస్తున్నాడు. సో దీనివల్ల మీకు మానసిక ధైర్యం పెరుగుతుంది. ఎన్ని సమస్యలు వచ్చినా తట్టుకునే శక్తి మీకు వస్తుంది. మీరు డిసిప్లిన్గా మారుతారు. నేను ముఖ్యంగా గృహిణుల గురించి, విద్యార్థుల గురించి సపరేట్గా చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. సో ఎవరైతే ఇంట్లో ఉండే గృహిణులు ఉన్నారో మీకు రెండు వేల ఇరవై ఆరు చివరి వరకు కొంచెం ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఉండొచ్చు. సో రాహు వల్ల ఇది జరగవచ్చు. కానీ రెండు వేల ఇరవై ఏడులో మీ ఫ్యామిలీలో మీ గౌరవం పెరుగుతుంది, మీకు సేవింగ్స్ పెరుగుతాయి. అయితే రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ముప్పై మధ్య మీ యొక్క పార్ట్నర్ విషయంలో, ఆరోగ్య విషయంలో లేదా కెరీర్ విషయంలో కొంచెం ఒత్తిడి ఉండవచ్చు. మీరు వారికి సపోర్ట్గా నిలబడాలని గుర్తుపెట్టుకోండి. ఇంకా విద్యార్థుల విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరు మధ్య వరకు కూడా ఏకాగ్రత లోపించే అవకాశం ఉంది. సోషల్ మీడియా, లవ్ అఫైర్స్ వల్ల వాటిని కంట్రోల్ చేసుకుంటే రెండు వేల ఇరవై ఏడులో మీ చదువుకి తిరుగు ఉండదు. ఉన్నత చదువుల కోసం ఫారిన్ వెళ్ళే అవకాశాలు కూడా రెండు వేల ఇరవై ఏడు బెస్ట్ ఇయర్ అని చెప్పి చెప్పాలి.
ఇంకా మిత్రులారా, ఇప్పటి వరకు చెప్పిందంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు చెప్పబోయే టాపిక్ మరొక ఎత్తు. ఈ టాపిక్ని చాలా జాగ్రత్తగా పూర్తిగా వినండి. పరిహారాల టాపిక్ అనమాట. సమస్యలు ఉన్నప్పుడు పరిష్కారాలు కూడా ఉంటాయి కదా అని మన శాస్త్రం కూడా చెప్తుంది కదా. సో ఈ ఐదేళ్ళు ప్రయాణం సాఫీగా సాగాలి అంటే ఈ చిన్న పరిహారాలు పాటించండి. శని కోసం రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ముప్పై మధ్య శని ఏడవ ఇంట ఉన్నప్పుడు సేవ ముఖ్యం. మీకన్నా తక్కువ స్థాయిలో పనిచేసే వారికి అంటే లేబర్స్కి, వర్కర్స్కి రెస్పెక్ట్ ఇవ్వండి. శనివారం రోజు నువ్వుల నూనెతో దీపం పెట్టండి లేదా ఛాయాదానం చేయండి. ఛాయాదానం అంటే ఏమీ లేదండి, నూనెలో ఏదైనా నూనెలో మీ ముఖం చూసుకుని దాన్ని దానం చేయండి. రాహువు కోసం అంటే రెండు వేల ఇరవై ఆరు రాహువు వల్ల రాహు వల్ల వచ్చే కొన్ని చెడు ప్రభావాలను పోగొట్టడానికి పశువులకు ఆహారం పెట్టండి లేదా దానికి ఏదైనా ధాన్యం వేయండి. ఇది రాహుదోషం తగ్గిస్తుంది. ఏదైనా కన్ఫ్యూజన్ ఉన్నా సరే పోయే అవకాశం ఉంటుంది. సో గురువారం రోజు ఆవుకి శనగలు, నానబెట్టిన శనగలు తినిపించండి. మీ గురువుని, పెద్దలని గౌరవించడం నేర్చుకోండి. అందరికీ పనికొచ్చే రెమెడీ ఒకటి చెప్తాను చూడండి. రోజు హనుమాన్ చాలీసా చదవండి. ఆంజనేయ స్వామిని నమ్ముకున్నవారు శని రాహువులు ఎప్పుడూ ఏమీ చేయరు. సో ప్రతిరోజు కూడా మీరు హనుమాన్ చాలీసా చదవడం ఫాలో అవ్వండి. తర్వాత సో ఫ్రెండ్స్, అందరికీ క్లుప్తంగా చెప్పాలంటే రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు ఆ రెండు సంవత్సరాలు మీకు కెరీర్కి, డబ్బుకి పరంగా సువర్ణకాలం బాగా వాడుకోండి. అదేవిధంగా రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ముప్పై మీకు బంధాలకి, ఓపికకి పరంగా పరీక్షా సమయం, కొంచెం జాగ్రత్తగా ఉండండి. గ్రహాల ప్రభావం ఎంత ఉన్నా మీ సంకల్ప బలం మించింది ఏమీ లేదని గుర్తుపెట్టుకోండి. పాజిటివ్గా ఉండండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే లైక్ చేసి తులారాశి ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ Kumar Tv ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ వస్తాను. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి. జై హింద్.